నా పేరు masabattula srinivas, అఖిల భారత కాపు సమాఖ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, విజయవాడ. మరి ఈరోజు mudragada padmanabham గారు మరి నిన్న టీవీల సాక్షిగా ఆయన ఇంటర్వ్యూ చూసాం. ఈ నెల పద్నాలుగో తారీఖున వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ అవుతున్నారు. ఆయనకి ముందుగా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అలాగే ఎందుకంటే మరి చాలామంది రాష్ట్రంలో మరి ఇరవై ఏడు శాతం ఉన్నటువంటి కాపు, బలిజ, తెలగ, ఒంటరి మరి ఇక ఈ సంఘాలన్నీ కూడా మరి చాలా తీవ్ర ఆవేదనతో ఉన్నాయి. ఎందుకంటే ఆయన దారి ఆయన చూసుకుంటున్నారు తప్ప ప్రజల దారి ఈ కాపు ఔన్నత్యాన్ని కాపాడటానికి ఆయనకి ఇంకా సమయం సరిపోలేదో ఏంటో తెలియదు. కానీ ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉద్యమాలు చేశారు, మరి ycp ఉన్నప్పుడు కూడా ఏ ఉద్యమం చేయలేదు. మరి కాపులకు రావాల్సినటువంటి ఎన్నో మరి వేల కోట్లు ఈ రోజు వరకు కూడా రాలేదు. మరి అయినా ఈయన ప్రశ్నిస్తానని చెప్పి ప్రశ్నించకుండా మరి వైసీపీలో పార్టీలో జాయిన్ అవటం మా అందరి మనోభావాలు దెబ్బతింటున్నాయి. మేమేంటంటే ఏ పార్టీకి కూడా మేము సమ్మతం కాదు. మేమేంటంటే కాపుల ఔన్నత్యానికి, వాళ్ళ వికాసానికి, వాళ్ళ అభివృద్ధికి తోడ్పడే విధంగానే మేము మాట్లాడతాం. మరి ఈరోజు మరి ఆయన ఇంటికి పవన్ కళ్యాణ్ గారు రాలేదని అన్నారు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా రాలేదు కదా, మరి ఎందుకు మీరు వెళ్తున్నారు అనేది మేము కూడా ప్రశ్నిస్తున్నాం. వెళ్ళండి, వెళ్ళి శుభ్రంగా మీరు మంచి పదవులు అభివృద్ధి చేస్తే మరి సంతోషం. అన్ని అందరూ ఒకే పార్టీలో ఉండవలసిన అవసరం లేదు. ఎవరికి ఇష్టం వచ్చిన పార్టీలో వాళ్ళు ఉండొచ్చు. ఎవరి జీవిత విధానాలను వాళ్ళు బాగు చేసుకోవడానికి మేము ఎప్పుడూ ఉంటాము. కానీ ఎక్కడికి వెళ్ళినా మీరు ఇక్కడ ప్రశ్నిస్తున్నట్టే అక్కడ కూడా మా జాతి ఔన్నత్యాన్ని గురించి, మాకు రావాల్సిన నిధులు వీటి గురించి కూడా మీరు కూడా పోరాడాలని కోరుకుంటున్నాం. ముందుగా మీరు మరి జాయిన్ అయినందుకు మేము ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే వెళ్ళిన తర్వాత కూడా మాకు రావాల్సిన బకాయిలు కానివ్వండి, మా కాపులకు సంబంధించినటువంటి ఇతర సౌకర్యాలు కల్పించడంలో మీరు ప్రముఖ పాత్ర పోషిస్తారని మీ మిమ్మల్ని అభినందిస్తూ మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్. అలాగే రాబోయే రోజుల్లో కూడా మీరు మంచి పదవులు ఉండాలని కోరుకుంటున్నాం. ఎప్పుడో మరి ఈరోజు పూర్వకాలంలో మరి ఈ ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు కానీ, రాజశేఖర రెడ్డి ఫ్యామిలీ కానీ మీకులాగా జమీందారు ఫ్యామిలీ కాదు. వాళ్ళు ఏదో చిన్న ఫ్యామిలీ నుంచి వచ్చి ఈరోజు అందరికంటే దేశంలోనే అత్యున్నత స్థానాల్లో ఉన్నారు. మీరు పెద్ద జమీందారు ఫ్యామిలీ నుంచి వచ్చి ఈరోజు చాలా మరి ఉద్యమాలకి ఎంతోమందికి ఖర్చు పెట్టి చాలామందికి సహాయ దానకరణాలు చేసిన దానకరణలు లాంటి వారు మీరు మీరు కూడా బాగుండాలని కోరుకుంటాం. కాబట్టి మీకు ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మా కాపు ఔన్నత్యాన్ని మీరు కూడా వైఎస్ఆర్ పార్టీలో ఒక ప్రముఖ పాత్ర వహించి మాకు రావాల్సిన అటువంటి అన్ని సౌకర్యాలు కూడా మీరు వచ్చే విధంగా సమకూరుస్తారని ముందుగా తెలియజేస్తూ నమస్కారం. ఇట్లు masabattula srinivas, విజయవాడ.